నమస్తే అందరికీ, ఎట్లున్నారు? This is Nuthana, welcome back to my channel Nuthana's World. ఇక మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చినాము డౌన్ టౌన్కి. అయితే ఇక్కడ డౌన్ టౌన్లో జిరాడ్ స్ట్రీట్ అనే స్ట్రీట్లో ఫుడ్ ఫెస్టివల్ జరిగితే ఒక- ఈ ఆకలి అవుతుంది కదా అని తిందామని అయితే వచ్చినాం. ఒకసారి మీకు కూడా ఎట్లుంటుందో చూపిస్తారండి. ఇక్కడ అయితే పోతున్నాం ఇక మేమైతే. ఇక పోతే పోతున్నా ఇట్లా రెండు రెస్టారెంట్లు అయితే కనబడ్డాయి. బయట కుర్చీలు వేసిల్లు. వాళ్ళైతే అచ్చటోళ్ళని పోయేటోళ్ళని చూసుకుంటా మంచిగా తింటున్నారు. ఇక మస్తు మంది ఉన్నారు. పోతే పోతేనే ఒక్కొక్క దగ్గర అయితే గోంత మంది లేరు ఒక్కొక్క స్టాల్ దగ్గర. ఇంకో ఇట్లా టెంట్లు వేసుకొని ఇక బయట పొయ్యిలు పెట్టుకొని పూరీలు, బజ్జీలు, దోశలు అన్ని అన్ని వేసుకుంటా అమ్ముతున్నారు. ఇక ఇక మేము పోతే పోతేనే అయితే రెండు పూరీలు చోలే బటోరా అయితే కొనుక్కున్నాము. మన అక్కడ చోలే బటోరా ఎక్కువ తినం కానీ ఇక్కడ పూరి అంటే చోలే బటోరానే ఇస్తారు. మనకు ఆడైతే పప్పు ఆలుగడ్డ టమాటా మస్తు ఫేమస్ పూరీలకు, సూపర్ ఉంటుంది అదే. కానీ ఇక తప్పదు కదా, కొనుక్కోవాల్సిందే. ఇక్కడ చూసినారు ఇక చికెన్లు అన్నీ ఇంకో గిట్ల దబ్బునాలకు గుచ్చి అమ్ముతున్నారు ఇక కాల్చుకుంటా. ఈ పానీపూరి మనోళ్ళు ఆడోళ్ళు పానీపూరి అంటే పిసలేపుకుంటారు. ఇక పానీపూరిలకైతే మస్తు సేల్ అవుతున్నాయి. ఇక ఏంటంటే ఇక మైదాకులు పెట్టేటందుకు కూడా అయితే కూర్చున్నారు అక్కలైతే. ఇక మైదాకులు అయితే కావాలన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, ఆషాఢం కాబట్టి ఇక్కడ మైదాకులు పెడుతున్నారు. ఇక్కడ చూసినారు ఇక చిన్న పిల్లలకైతే గిట్ల స్టేజ్ చేసి పిల్లలకైతే డ్యాన్సులు చేస్తున్నారు. ఇట్లా ఎండాకాలం వచ్చిందంటే ఇంకో గిట్ల అప్పుడప్పుడు ఇంకో గిట్ల ఫుడ్ ఫెస్టివల్ అని పెడతారు. ఇక ఇడికోతే మంచిగా తిన తిన్నోళ్ళకు తినే అంత తిండి దొరుకుతుంది. ఇక మంచిగా కొనుక్కుంటా తినచ్చు. ఇక్కడ చూసి ఇలా చెరుకు రసం, ఇక ఒక గ్లాస్ చెరుకు రసం అయితే తాగినాము. ఇక్కడ చూసినారు ఇక మంచిగా కాలుతున్నారు నిప్పుకల మీద అయితే ఎర్రగా నిప్పుకల మీద చికెన్ కాలుతున్నారు. ఆడగొను కొనుక్కోవచ్చు. ఇక్కడ చీరలు చూసినారు, జారుడు చీరలు ముప్పై డాలర్లకు రెండు చీరలు అట. మీకు వాళ్ళకన్నా కావాలన్నా మస్తున్నాయి చీరలు మాత్రం, మీరు కొనుక్కోవాలంటే రాలి మరి కెనడాకు. ఇదైతే దుకాణం లోపట. కానీ ఇక్కడ ఏది కొన్నా పిరం బాగా మన అదే మన ఇండియాలో అయితే బాగా అగ్వక వస్తాయి. కానీ ఇక్కడ ఏది కొనాలన్నా కానీ అగ్గిల చేపెట్టినట్టే మస్తు పిరం ఉంటాయి. ఇక్కడ గాజులైనా బట్టలు అన్నీ దొరుకుతాయి కానీ ఫుల్ పిరం. ఇక ఇది చూసినారు చీరకేసుకునే ఫాళ్ళు, చీర ఫాళ్ళు కూడా దొరుకుతాయి. ఇక్కడ చీరలు కొనుక్కుంటే అయిపోయాయి ఫాళ్ళు. మనకు అవన్నీ సెట్ కావు, మనం కొనుక్కోమనేసి ఇంకో ఇక ఇట్లా బయటకైతే వచ్చినాం. ఇక ఇక పొంగ పొంగ మక్కెలు కాలుతున్నారు. అందరి చేతులలో మక్కెలు కనబడుతున్నాయి కదా అనేసి మేమైతే పోయి ఒక మక్కెనైతే కొనుక్కున్నాం. ఇక మంచిగా మక్కేని తినుకుంటా ముందటికైతే పోతున్నాం ఇక్కడ. ఇక కానీ ఫుల్ స్టాల్ పెట్టిల్లు అసలు, మంచిగా తిన్నోళ్ళకి తిన్నంత పండగ. ఇక పోంగానే ఇంకో ఇక్కడ ఒక స్టాల్లో బుగ్గలు ఇస్తున్నారు పుక్కట్లని. ఇక పుక్కట్లు అన్నప్పుడు తీసుకోకుంటే తప్పు మనది, అందుకోసమనే పుక్కట్లు అని ఒక బుగ్గ అయితే తీసుకున్నాం. ఇక బుడ్డి దానికి ఎడుతుంది కదా అనేసి దాని డ్రెస్ కలరే ఇచ్చిల్లు బుగ్గ అయితే. మంచిగా బుగ్గ అయితే మంచిగానే ఆడుకుంది. మంచిగా ఫ్రీగా ఇట్లా బుగ్గలు కూడా ఇస్తున్నారు అక్కడక్కడ అక్కలు అయితే నీళ్లు బుగ్గలు మంచిగా ఫ్రీగా మంచిగా సర్వీస్ చేస్తున్నారు. ఇక గిట్ల పొంగ పొంగ ఇంకేమన్నా ఉంటాయి కావచ్చు అని చూసుకుంటా పోతున్నాం. కానీ ఏది కొనాలన్నా బాగా పిరమున్నాయి, కొనాలంటేనే ధైర్యం అవుతలేదు. ఇక మేమైతే మంచిగా పోకుండా ముందరుకోకుండా తింటున్నాం. ఇక్కడ పాటలు పాడుతున్నారు, మీరు కూడా చూ వినుకుంటా ఎంజాయ్ చేయాలి. మేము అట్లా తిరగత్తాం ఇక మళ్ళా.
South Asia, which I love. We I've been around for a couple years hosting this. The festival has been around for twenty-two years, so that's incredible. And for those of you that have been here from the beginning.
పాటలు మస్తు వాడిల్లు కదా. ఇక మేము కొంచెం పోయొచ్చే వరకు లేట్ అయింది ఇక తినాలి కదా, అందుకోసం మళ్ళీ లేట్ చేసినాం ఇక. ఇక మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Thank you for watching. Please subscribe to my channel. Bye.